Welcome to AP 10 TV news. కోసిగిలో రైతు సంబరాలు అంబరాన్ని తాకాయి. మండల స్థాయిలో ఎద్దుల బల ప్రదర్శన ఎమ్మెల్యే బాల నాగిరెడ్డి సహకారంతో ఎమ్మిగనూరులో జరుగుతున్న ఎద్దుల పోటీలకు దీటుగా కోసిగిలో ఎద్దుల బండి గిరక పోటీలు ఘనంగా నిర్వహించారు. కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరను పురస్కరించుకొని శుక్రవారం స్థానిక భోగిని చెరువు పక్కన ఉన్నటువంటి మైదానంలో ఎద్దుల బండి గిరక పోటీలు నిర్వహించారు.
Why Dharani Reddy గ్రామ నాయకుల సహకారంతో రైతుల సంబరాలు. కోసిగి రైతుల ఆధ్వర్యంలో మండల స్థాయి గిరక పోటీలు. ముఖ్య అతిథులుగా మురళీరెడ్డి పోటీలను ప్రారంభించారు. మొదటి బహుమతి 21,000 రూపాయలు కోసిగి మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి. మూడో బహుమతి 10,000 రూపాయలు ఎంపీపీ లవకుశ ఈరన్న. రెండో బహుమతి 15,000 రూపాయలు మాని ఈరన్న. నాలుగో బహుమతి 5,000 రూపాయలు నాడిగేని నాగరాజు. వీళ్ళు బహుకరిస్తున్నట్టు వారు తెలిపారు. ఈ సందర్భంగా మురళీమోహన్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరకు ఎమ్మిగనూరులో జరిగే విధంగా ఈ ఎద్దుల పోటీలు రైతుల ఆధ్వర్యంలో నిర్వహిస్తామని ఆయన అన్నారు. ఈ పోటీలో 10 జతల ఎద్దుల పోటీలో ఉన్నాయన్నారు. గెలుపు ఓటమిలను సమానంగా చూడాలని ఆయన అన్నారు. ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర యువజన విభాగం నాయకులు ధరణిరెడ్డి సహకారంతో ప్రతి సంవత్సరం కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ జాతరకు సాంప్రదాయంగా ఈ పోటీలను నిర్వహిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్, మాజీ జడ్పీటీసీ మంగమ్మ, ఉరుకుంద ట్రస్ట్ బోర్డు సభ్యులు బుల్లి నరసింహను, వైఎస్ఆర్సీపీ నాయకులు నాడిగేని వీరేష్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాణిక్యరాజు, గ్రామ పెద్దలు, ఎద్దుల యజమానులు, ప్రజలు పాల్గొన్నారు.
అన్నకు స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమానికి రైతు సంబరాలంటే తమ వంతు ఎల్లవేళలా కృషి చేస్తామని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టినటువంటి అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ పెద్దలకు, పోలీస్ శాఖ వారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వేస్తున్నారా ఇక్కడ లాస్ట్ లో కందుకూరు ఈరన్న గారు, మిగిలింది మీదే కందుకూరు ఈరన్న. కొంచెం ఆగు, వాళ్ళు ప్రారంభంలో అప్పుడు చూసుకున్నారు. మీరు ఎక్కడ నిలబడండి, ఎద్దులు వదులుతుంటే మీరు జాగ్రత్తగా. అదే.
ఇందాక నీతో ఉన్నానా? స్రవంతి సిస్టర్ పెట్టింది, యాక్సెప్ట్ చేయలేదు, వెళ్ళిపోయింది.
ఐదు మంది మాత్రమే ఉంటారు, మీరు గమనించాలా? చేయితో తోక విరవడం కానీ, రెండు చేతులతో కొట్టడం కానీ అలాంటి పనులు చేయకండి. రోజుల్లో కూడా ఇదే శ్రీ శ్రీ చేసుకోవాలి. మీరు కమిటీ సభ్యులు గమనించాలి, లైన్ వేయాలి. ఎందుకంటే ఇది కొంచెం లోడుంది కాబట్టి లైన్ వేయాలి. నెక్స్ట్ వచ్చింది ఎవరు అలా దయచేసి వాళ్ళు ఐదుగురు మాత్రమే ఇంకా దూరం ఉండాలి. ఎవరు మీరు సైడ్ కూడా సైడ్ కూడా దగ్గర రావద్దు. అయ్యా ఇంకా కొంచెం పేరుకున్న దగ్గర రావద్దు, అందరికీ ఒక రావద్దు. మీకు ఒక్క నిమిషం మాత్రమే, ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఆహా గాలి మూడో జత వారు దిద్ది నారాయణ గారు ఇద్దరు జత సిద్ధపరచుకోవాలి. అదే తోక దొంగ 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 రా దొంగ. 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఓకే, చాలా సంతోషం. అలా ఉండాలి అడ్వాన్స్ గా. డ్రాలో నాలుగో జత
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 2 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో రౌండ్ కి సిద్ధమైన మిత్రమా. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 40 సెకండ్లు వెనుకంజలో ఉంది మొదటి స్థానానికి. దయచేసి ఏంటయ్యా గుంపులు గుంపులు వచ్చేస్తే మన కమిటీలు ఎవరు నిలబెట్టాలి.
ఒక్కసారిగా చివరికి వెళ్ళిపోతాం. ఆహా, సమయం లేదు మిత్రమా.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్కి సిద్ధమైన మొదటి స్థానంలో కొనసాగుతున్న కన్నా ఈ జత రెండవ రౌండ్ లో కేవలం 13 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉంది. అలా దయచేసి రెండు చేతుల కాదు. కమిటీ వాళ్ళు ఎవరు లేరా? ఎవరు నిలబెట్టండి. ఎవరు ఐదుగురు మాత్రమే, ఎవరు కూడా వెళ్ళొద్దు దయచేసి దగ్గరికి రావద్దు. ఎవరు రాదు, ఎవరు రాదు, వాళ్ళు ఐదుగురు మాత్రమే, ఎవరు వెళ్ళొద్దండి. మన కమిటీ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏకంగా 20 సెకండ్లు ముందంజలో ఉంది మిత్రమా. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 20 సెకండ్లు ముందంజలో ఉంది.
మీరు ఒక్క రెండు మాటలు మాట్లాడాల్సిందే కోరుచున్న మురళీరెడ్డి గారు.
ఇక్కడ వచ్చేసినటువంటి కోసిగి గ్రామ ప్రజలు, అలాగే మండల మొత్తం టోటల్ కోసిగి మండల ప్రజలందరికీ ఇక్కడ వచ్చిండే ఇదే గిరిక బండి అంటారు. ఆ గిరిక బండికి ఈ రైతులకు సంబంధించిన ఈ రోజు ఎల్లమ్మ జాతర మరుసటి రోజు మన రైతుల పండుగ. ఇది కూడా వస్తూ వస్తూ రెట్టింపు చేసుకుంటూ పోదాం. ఎమ్మిగనూరులో ఎట్లా జరుగుతుందో కోసిగిలో కూడా అదే విధంగా వచ్చి ఇది వారం రోజులు పండుగ జరిగేటట్లు చేద్దాం అందరు కలిసికట్టుగా. దీని వంతు సాయం మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు అయితేనేమి, వాళ్ళ కుమారులు అయితేనేమి దీనికి సహకరిస్తారని చెప్పేసి నేను చెప్పి మనవి చేసుకుంటున్నాను. కానీ ఎటువంటిది ఇది మన తనలకు అందరు కలిసికట్టుగా ఇది మనం విజయవంతంగా చేసుకుందాం. ఎవరు కొట్టాలి.
గ్రామ ప్రజలకు, వేదిక మీద మురళి అన్న గారికి, మిగతా రిమైనింగ్ పెద్దలందరికీ, ఈ పోటీలో పాల్గొనే ఎద్దులకు సంబంధించిన వాళ్ళ ఓనర్ అందరికీ నా శుభాకాంక్షలు, అందరికీ నా నమస్కారములు. చిన్నప్పుడు ఎప్పుడో మేము చూసేవాళ్ళం ఎద్దుల పోటీలు. ఇప్పుడు మేము శివరాత్రి అప్పుడు మా ఊర్లో శివరాత్రి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఎద్దులు బాగా లాగేటప్పుడు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఆ విధంగా ఈరోజు మీ దయ వల్ల మేము కూడా ఈరోజు చూసి ఎంజాయ్ చేస్తున్నాము. నిన్న కూడా మాకందరికీ రథోత్సవం సందర్భంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎప్పుడు లేని విధంగా నిన్న చాలా ప్రశాంతంగా జరిపారని చెప్పి మాకు మంచి పేరు వచ్చింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ దీన్ని సహకరించిన మురళి అన్న వారికి, ఇంకా మిగతా లీడర్లందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఎవరు గెలిచినా అందరూ దాన్ని స్పోర్టివ్గా తీసుకొని సంతోషంగా జరపాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ వచ్చిన మన మురళీరెడ్డి గారికి, మన ఎస్ఐ గారికి, ఇక్కడ ఇలేకర్లి సిబ్బందికి, ఇక్కడ వచ్చిన కోసిగి మండలం అందరికీ, నా ప్రజలకి నమస్కారాలు. మన ఇంటికి ముందర ఇక్కడ కోసిగి మండలం నుండి యమనూరు పోయేవాళ్ళు మనం చూసేకి గిరికల బండికి యమనూరు కాకున్నట్ట కోసిగి మండలము ఆ పార్టీ ఈ పార్టీ మనకి సంబంధం లేదు. మనమందరూ ఒక్క తల్లి పిల్లు ఉన్నట్లే మనం. కాబట్టి ఈ ఎల్లం జాతరకి ఇట్లా ఎల్లం జాతరలో ఇంకా ముందు ముందు గానీ ఇట్లా గిరికల బండి చాలా పెట్టాలని వీటిని అందరినీ కోరుకుంటాను. ఏ పార్టీకి సంబంధం లేకున్నట్ల గిరికల బండి ఆ కోసిగి మండలంలోనే, కోసిగి మండలం అంటే మనం తల్లి పిల్లు ఉన్నట్ల, ఎవరిదన్నా గెలిని ఏమి గొడవ చేయకున్నట్ల మీరు ముందు ముందు కానీ బాగా జరుపుకున్నారని వీటిని అందరినీ శైలించి జోడించుతానని కానీ కోరుతున్నాను.